Welcome to Agmarks. ఈ వీడియోలో మనం ఆలుగడ్డ లేదా బంగాళాదుంప సాగు విధానం గురించి చూద్దాం. బంగాళాదుంప పంట కాలం చాలా తక్కువగా 90 నుండి 100 రోజుల్లో పూర్తయి పంట చేతికొస్తుంది. ఈ పంట తక్కువ ఉష్ణోగ్రతలు ఉన్న ప్రాంతాలలో సాగుకు అనుకూలంగా ఉంటుంది. మన తెలుగు రాష్ట్రాలలో ఈ పంటను అక్టోబర్ చివరి వారం నుండి నవంబర్ రెండో వారం మధ్యకాలంలో ఈ పంటను విత్తుకోవటానికి అనుకూలమైన సమయం. ఆలస్యమైతే దుంపలు ఊరే సమయంలో ఉష్ణోగ్రతలు పెరగటం వల్ల దుంపలు సరిగా ఊరవు మరియు నాణ్యత కోల్పోవటం జరుగుతుంది. నేల తయారీ విధానం చూసినట్లయితే ఈ పంటకు తేలికపాటి నేలలు, ఎర్ర నేలలు, సారవంతమైన ఇసుక నేలలు, నీరు నిల్వ ఉండని నేలలు అనుకూలమైనవి. నల్లరేగడి నేలలు మరియు నీరు నిల్వ ఉండే నేలలు ఈ పంటకు అనుకూలమైనవి. కావున ఈ దుంపజాతి పంటలు వేసేటప్పుడు నేల వదులుగా అయ్యేలా 2-3 సార్లు దున్నుకోవాలి. చివరి దుక్కుకి ముందు ఎకరానికి పశువుల ఎరువు 8 నుంచి 12 టన్నులతో పాటుగా 150 కిలోల సింగిల్ సూపర్ ఫాస్ఫేట్, 40 కిలోల యూరియా, 30 కిలోల మ్యారేట్ ఆఫ్ పొటాష్ వేసుకొని నేలలో కలిసే విధంగా చివరి దమ్ము వేసుకోవాలి. మంచి దిగుబడుల కోసం నాణ్యమైన విత్తన ఎంపిక చాలా ముఖ్యం. విత్తన మోతాదు ఎకరానికి 600 నుండి 800 కిలోల విత్తనం అవసరం పడుతుంది. దుంప పంటలను ఎత్తుబోదల పద్ధతి ద్వారా పంటను వేస్తే మంచిది. ఇలా చేస్తే పంట చేనులో నీరు నిల్వ ఉండకుండా దుంప కుళ్ళు తెగులను నివారించవచ్చు. బోదల మధ్య దూరాలు 70 నుంచి 90 సెంటీమీటర్లుగా ఉండేలా మరియు మొక్కకి మొక్కకి మధ్య దూరం 20 సెంటీమీటర్లు ఉండేలా చూసుకొని విత్తనాలను విత్తుకోవాలి. ఈ బంగాళాదుంప సాగులో నీటి వినియోగం తక్కువగా ఉంటుంది కాబట్టి నీటి లభ్యత తక్కువ ఉన్న నేలలో కూడా సాగు చేయవచ్చు. విత్తనం నాటిన వెంటనే నీటిని అందివ్వాలి. దుంపలు తయారయ్యే వరకు 8 నుండి 10 రోజులకు ఒక్కసారి దుంపలు ఊరుతున్న సమయంలో 5 నుండి 6 రోజులకు ఒక్కసారి నీటిని అందివ్వాలి. దుంపలు నేల నుండి బయటకు తీసే సమయానికి 10 నుండి 12 రోజుల ముందు నుండే నీటిని ఆపివేసి నేలను ఆరబెట్టాలి. ఇక కలుపు యాజమాన్యం చూసినట్లయితే విత్తనం నాటిన 24 నుండి 48 గంటల మధ్య సమయంలో 1 లీటర్ నీటికి 5 ml అల్లాక్లోర్ లేదా 1.5 గ్రాముల మెట్రోబుజిన్ కలుపుకొని పిచికారీ చేసుకోవాలి. మొక్కలు ఎదుగుతున్న సమయంలో 20 నుండి 30 రోజుల పంట కాలంలో అంతర కృషి ద్వారా కలుపును తొలగించాలి. దుంపలు ఊరే సమయానికి ముందు నుండే మొక్కల మొదళ్ల వద్దకు మట్టిని ఎగత్రోయాలి. లేదంటే దుంపలు బయట సూర్యరశ్మి తగిలి ఆకుపచ్చగా మారి నాణ్యత కోల్పోవటంతో పాటుగా విషపూరితంగా తయారవుతాయి. కావున పంట వయస్సు 30 రోజుల నుండి దుంపలు తయారయ్యే వరకు 2-3 సార్లు మట్టిని ఎగత్రోయాలి. దుంపలను తవ్వటానికి 4-5 రోజులకు ముందు ఎండిపోయిన మొక్కలను మొదళ్లకు కోసివేసి బోదెల మీద పరుచుకుంటూ వెళ్ళాలి. లేదంటే దుంప యొక్క పైపొర పొలుసు పొలుసుగా లేచి నాణ్యత తగ్గి నిల్వ సామర్థ్యం కూడా తగ్గుతుంది.
కావున 4 నుండి 5 రోజులు సూర్యరశ్మి తగలకుండా నేలలోనే ఉంచటం ద్వారా పైపొర మందంగా మారి దుంప నాణ్యంగా తయారవుతుంది. బంగాళాదుంప పంటకు ప్రధానంగా సోకే తెగుళ్ళు మరియు చీడపీడలు దుంప తొలుచు పురుగు. ఈ పురుగు దుంపలు తయారయ్యే తొలి దశ నుండే ఆశిస్తుంది. వీటితో పాటు రసం పీల్చు పురుగు, పొగాకు లద్దె పురుగు, దీన్నే కత్తెర పురుగు కూడా అంటారు, తెల్ల నల్లి మరియు ఆకుమాడు తెగులు ఇవి పంటకు చాలా నష్టం కలిగిస్తాయి. ఇక ముఖ్యమైన విషయాలు చూసినట్లయితే అతి తక్కువ కాలంలో 90 నుండి 100 రోజుల్లో పూర్తయ్యే పంట బంగాళాదుంప. తక్కువ ఉష్ణోగ్రతలు ఉన్న ప్రాంతాలలో మన తెలుగు రాష్ట్రాలలో అయితే అక్టోబర్ చివరి వారం నుండి నవంబర్ రెండో వారం మధ్యకాలంలో ఈ పంటను విత్తుకోవటానికి అనుకూలమైన సమయం. ఈ పంటకు తేలికపాటి నేలలు, ఎర్ర నేలలు, సారవంతమైన ఇసుక నేలలు, నీరు నిల్వ ఉండని నేలలు అనుకూలమైనవి. నల్లరేగడి నేలలు మరియు నీరు నిల్వ ఉండే నేలలు ఈ పంటకు అనుకూలమైనవి. కాబట్టి చివరి దుక్కుకి ముందు ఎకరానికి పశువుల ఎరువు 5 నుండి 12 టన్నులతో పాటుగా 150 కిలోల సింగిల్ సూపర్ ఫాస్ఫేట్, 40 కిలోల యూరియా, 30 కిలోల మ్యారేట్ ఆఫ్ పొటాష్ వేసుకొని నేలలో కలిసే విధంగా చివరి దమ్ము చేసుకోవాలి. విత్తన మోతాదు ఎకరానికి 600 నుండి 800 కిలోల విత్తనం అవసరం పడుతుంది. దుంప పంటలను ఎత్తుబోదల పద్ధతిలో బోదల మధ్య దూరాలు 70 నుండి 90 సెంటీమీటర్లుగా ఉండేలా మరియు మొక్కకి మొక్కకి మధ్య దూరం 20 సెంటీమీటర్లు ఉండేలా చూసుకోవటం వల్ల పంట చేనులో నీరు నిల్వ ఉండకుండా దుంపకుళ్ళు తెగుళ్లను నివారించవచ్చు. దుంపలు తయారయ్యే వరకు 8 నుండి 10 రోజులకు ఒక్కసారి, దుంపలు ఊరుతున్న సమయంలో 5 నుండి 6 రోజులకు ఒక్కసారి నీటిని అందివ్వాలి. దుంపలు నేల నుండి బయటకు తీసే సమయానికి 10 నుండి 12 రోజుల ముందు నుండే నీటిని ఆపివేసి నేలను ఆరబెట్టాలి. విత్తనం నాటిన 24 నుండి 48 గంటల మధ్య సమయంలో 1 లీటర్ నీటికి 5 ml అల్లాక్లోర్ లేదా 1.5 గ్రాముల మెట్రోబుజిన్ కలుపుకొని పిచికారీ చేసుకోవటం ద్వారా కలుపుని నివారించవచ్చు. దుంపలు బయట సూర్యరశ్మి తగిలి ఆకుపచ్చగా మారి నాణ్యత కోల్పోవటంతో పాటుగా విషపూరితంగా తయారవుతాయి. కావున పంట వయస్సు 30 రోజుల నుండి దుంపలు తయారయ్యే వరకు 2-3 సార్లు మట్టిని ఎగతోసి జాగ్రత్తలు తీసుకున్నట్లయితే అధిక దిగుబడి పొందవచ్చు.